ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన ప్రజాప్రభుత్వము అనేటటువంటి స్లోగన్తో వస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు, ఉద్యోగులకు మంచి జరుగుతుంది అనేటటువంటి ఒక సౌద్భావంతో ఇక్కడ దాదాపు 3000 మంది ఉద్యోగులు, 25,000 మంది ఉద్యోగులు, విద్యార్థులు వెయిట్ చేశాం. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు స్పీచ్ విన్న తర్వాత, వీసీ గారి స్పీచ్ విన్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు కానీ ఉద్యోగులకు కానీ ఎటువంటి ప్రయోజనం లేదు అని తేలిపోయింది. ఈ కార్యక్రమం తర్వాత తెలంగాణ సమాజానికి కూడా ఏమీ ప్రయోజనం లేదు. కేవలము 4 బిల్డింగులు, రంగుల గోడలు, రంగుల భవనాలు, కమిషన్లు తప్ప ఇక్కడ వచ్చి ఒరిగింది ఏమీ లేదు. సమాజానికి మనుషులకు వచ్చింది ఏం లేదని తెలిపింది.
అది అభివృద్ధి కాదు అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇదే వేదిక మీద చెప్పారు కదా, రంగుల గోడలు అద్దాల మేడలు కాదు అని చెప్పి.
అదే చెప్తున్నాను. ఒకవైపు ముఖ్యమంత్రి గారు రెండు వైరుధ్యమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు, ఇంకొక వైపు రంగుల బిల్డింగులు, అద్దాల మేడలు కాదు అని చెప్తున్నారు. మనం చూసిన వేదిక మీద అవే ప్రకటించారు. 1000 కోట్లు దేనికి? ఆ రంగుల భవనాలు, గేట్లకు మాత్రమే ప్రకటించారు అనేది మౌలిక వసతులు అని చెప్పారు. కానీ ఇక్కడ యూనివర్సిటీ అంటే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అని చెప్పిండండి గురజాల అప్పారావు. మరి ఈ రోజు యూనివర్సిటీ అంటే గోడలు కాదు, బిల్డింగ్లు కాదు. నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్న ముఖ్యమంత్రి గారు చెట్టు నీడ ఎటు వెళ్తే ఆ తరగతి క్లాసులో కూర్చొని చదువుకొని ఇవాళ పిహెచ్డి చేసి ఇక్కడికి వచ్చినాము, యూనివర్సిటీలో బోధిస్తున్నాము. కాబట్టి క్లాస్ రూములో, యూనివర్సిటీల గేట్లో మౌలిక వసతులు ఇవి కూడా అవసరమే. కానీ ఇక్కడ చదువు చెప్పేటటువంటి మనుషులు ఉన్నారు, చదువుకునే మనుషులు ఉన్నారు, ఉద్యోగాలు చేసే మనుషులు ఉన్నారు. ఈ విద్యార్థుల గురించి, అధ్యాపకుల గురించి, ఉద్యోగుల గురించి మీరు ఎందుకు పట్టించుకోలేదు? మీరు ఎందుకు మాట్లాడలేదు? రెండోది, నైపుణ్యంతో కూడినటువంటి విద్య అన్నారు. మరి ఉస్మానియా యూనివర్సిటీకి మీరు వచ్చి ఎటువంటి నైపుణ్యం ఉన్నటువంటి కోర్సులను స్టార్ట్ చేసిపోయినారు? ఇంకొక వైపు నైపుణ్యం కావాలంటున్నారు, ఇంగ్లీష్ అవసరం లేదంటున్నారు. ఇంగ్లీష్ అవసరం లేకుండా ప్రపంచ స్థాయిలో ఉస్మానియా యూనివర్సిటీలు విద్యార్థులు ఎట్లా ఎదగాలి? కాబట్టి ఈ వైరుధ్యమైనటువంటి స్పీచ్ నడిచింది తప్ప ఇక్కడ ప్రజలకు కానీ, తెలంగాణ రాష్ట్ర విద్యారంగానికి కానీ, Osmania University విద్యార్థులకు కానీ ఎటువంటి ప్రయోజనం ఒరిగింది లేదు. దీనిపైన తొందరలోనే మేమందరం కూడా రెగ్యులర్, కాంట్రాక్ట్, పార్ట్ టైం, బోధన, బోధనేతర జేఏసీ మళ్ళీ ఈ రోజు మధ్యాహ్నం కూర్చొని ఉద్యమ కార్యాచరణను త్వరలోనే ప్రకటిస్తామని పేర్కొంటున్నాం.
వైస్ ఛాన్సలర్ కావచ్చు, అట్లాగే కాసిం గారు కావచ్చు, విద్యారంగానికి ముఖ్యమంత్రి చాలా అద్భుతంగా చేస్తున్నారని ఇదే వేదిక మీద ఇందాకనే చెప్పింది.
విద్యారంగాన్ని నేను అదే చెప్తున్నాను, విద్యారంగాన్ని అద్భుతంగా చేయడం అంటే రంగుల బిల్డింగులు కాదు, మనుషులను పట్టించుకోవాలి. నూతన కోర్సులను మీరు కూడా చూసారు కదా మీడియా ముఖంగా, ఎటువంటి నూతన కోర్సులను ప్రవేశపెట్టారు మీరు. ఇక్కడ విద్యార్థుల మెస్సు బకాయిలు ఉన్నాయండి, తినడానికి మెస్సు లేక మీ సర్టిఫికెట్లన్నీ ఇక్కడ పెట్టి తిరుగుతున్నారు రోడ్ల మీద. మరి ఆ విద్యార్థుల మెస్సు బకాయిలు చెల్లించాలి కదా, వాళ్ళకి ఫెలోషిప్లు ఇవ్వాలి కదా, విద్యార్థులకు కనీసం చదువుకునేటటువంటి అవకాశాలు కల్పించాలి కదా. ఇవి కాకుండా కేవలం గోడలు కడతామంటే కాదు కదా.
అది కాదు కదా ఎడ్యుకేషన్ అనేది.
ఇంకొకటి, ఇంగ్లీష్ అవసరం లేదు, మీరు ఇంగ్లీష్ కోసం బెంగ పెట్టుకోకండి విద్యార్థులకు కూడా చెప్పారు ఇక్కడ నుంచి. దాని మీద ఏమంటారు?
ఒక ముఖ్యమంత్రి గారు ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళని ఉద్యోగస్తులు పెట్టుకోవచ్చు అని చెప్పిండు. కానీ ఆ ఉద్యోగం చేయాలంటే ఇంగ్లీష్ రావాలి కదా సార్. మరి ఇంగ్లీష్ రాకుండా విద్యార్థులు ఎట్లా ఉద్యోగాలు చేస్తారు? అందరు ముఖ్యమంత్రులు కాలేరు, అందరు మంత్రులు కాలేరు. చదువు రాకపోయినా దేశాన్నో రాష్ట్రాన్నో పరిపాలించడానికి, ఈ చదువు రాకపోయినా దేశాన్ని రాష్ట్రాన్ని పరిపాలించటంతోనే ఇవాళ ఈ గతి పట్టింది Osmania University లాంటి. కాబట్టి ఇట్లాంటి వాళ్ళ వల్లనే ఇవాళ ఈ పరిస్థితిలో 6 నెలల జీతాలతోని అర్ధాకలి బతుకులతోని మేము బతుకుతా ఉన్నాము. మా సమస్యల మీద ఎన్ని రిప్రజెంటేషన్లు ఇచ్చినాం, ఎన్ని ర్యాలీలు చేసినాం, ఎన్ని రాస్తారోకోలు చేసినాం, చలో సెక్రటరియట్ కూడా ప్రకటించినాం. ఏప్రిల్లో చలో సెక్రటరియట్ కూడా చేసినాము, అరెస్ట్ అయినాము. అయినప్పటికీ మీకు కనికరం లేదు, మీ ప్రభుత్వానికి కనికరం లేదు. నియంతృత్వ పరిపాలన అని కేసీఆర్ తిరుగుతున్నాము. ఇలా ప్రజాపాలన నువ్వు వచ్చి నీవు కూడా ప్రజాపాలన పేరు మీద మోసం చేస్తున్నావు. ఇది సరైన పద్ధతి కాదు అని మేము ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం.